Hello friends, welcome to Telugu concepts. ఈ వీడియోలో telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకు telangana కొత్త ప్రభుత్వం అయిన కాంగ్రెస్ నుండి ఇప్పుడిప్పుడే అదిరిపోయే గుడ్ న్యూస్ వచ్చాయి. మనకి డిసెంబర్ నెలలో కాంగ్రెస్ పార్టీ అమలు చేయబోయే పథకాల లిస్ట్ అయితే వచ్చేసింది. ఇక ఏ ఏ పథకాన్ని ఏ డేట్స్ లో రిలీజ్ చేస్తున్నారు, కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, ఎలా అప్లై చేసుకోవాలి, దీనికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో చూద్దాం. మీరు telangana రాష్ట్రానికి చెందిన ప్రజలైనా, కాంగ్రెస్ 6 గ్యారంటీల స్కీమ్స్ కోసం ఎదురు చూస్తున్న వారైనా వెంటనే మన వీడియోని ఒక లైక్ వేసి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, సిఎల్పి నేతలందరూ ఏకగ్రీవంగా అధిష్టానం రేవంత్ రెడ్డిని సీఎంగా ఎన్నుకున్నారు. ఇక సిఎం రేవంత్ రెడ్డి గారు మనకి డిసెంబర్ 7వ తేదీ ఎల్బీ స్టేడియంలో ప్రమాణ స్వీకారం చేస్తారు. ఇక ఈ సభలో ముందుగా 6 గ్యారంటీల అమలుపై తొలి సంతకం చేయనున్నారు. ఈ 6 గ్యారంటీలు ఎప్పటి నుంచి అమలు కానున్నాయో ఈ సభలో ప్రకటించనున్నారు. ఇక telangana రాష్ట్ర కొత్త ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు మనకి రేపు బాధ్యతలు చేపట్టనున్నారు. ఇదిలా ఉండగా సీఎం గా బాధ్యతలు తీసుకున్న అనంతరం ఏ ఫైల్ పై తొలిగా సంతకం చేయనున్నారో క్లారిటీ ఇచ్చారు. ఇక telangana రాష్ట్ర ప్రజలు 6 గ్యారంటీల పథకాల కోసం ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. మనకి సోనియా గాంధీ సైతం ఈ మేనిఫెస్టోలో పొందుపరిచిన అంశాలకు telangana కొత్త గవర్నమెంట్ అమలు చేయబోతుంది. ఇక telangana రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది కనుక తమకు గ్యాస్ సిలిండర్ 500 రూపాయలకే వస్తుందని మహిళలు, మధ్యతరగతి ప్రజలు ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నారు. ఇక కాంగ్రెస్ 6 గ్యారంటీల స్కీమ్ ద్వారా, mahalakshmi స్కీమ్ ద్వారా ప్రతి నెల 2500 రూపాయలు, 500కే గ్యాస్ సిలిండర్లు, ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం. ఇక ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణ సదుపాయాన్ని కల్పించేందుకు ఏర్పాట్లు మొదలయ్యాయి. ఏ ఏ కేటగిరీ బస్సుల్లో అమలు చేస్తే ఎంత భారం పడనుందనే విషయంలో ఆర్టీసీ అధికారులు లెక్కలు సిద్ధం చేస్తున్నారు. ఇక గృహజ్యోతి అంటే ప్రతి కుటుంబానికి 200 యూనిట్ల లోపు ఉచిత విద్యుత్తు, అలాగే మనకి ఎలాగో రైతు బంధు పథకం ఇవ్వలేదు కాబట్టి దానికి రైతు భరోసా పథకం కింద కూడా రైతులకు అమలు చేయవచ్చు. ఇక 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ అయితే ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ యోచిస్తుంది. అలాగే మనకి చేయూత ద్వారా నెలకు 4000 రూపాయల నెలవారీ పెన్షన్ ను అందజేస్తుంది. ఇలాగా telangana రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ కొత్త ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలు అమలు చేయబోతుంది. సో దీనికి సంబంధించి ప్రభుత్వం నుండి ఎలాంటి అఫీషియల్ అప్డేట్ వచ్చినా వెంటనే మీకు వీడియో చేసి షేర్ చేస్తాను గైస్.